హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే పోటీకి వచ్చినాము. మరి పోటీ అంటే తిండి పోట అని అనుకుంటే తిండి పోటీ అయితే కాదు, రెగ్యులర్గా అయితే తిండి పోటీలే పెట్టుకుంటున్నాం. అదొకటి ఇదొకటి వెరైటీ. ఈసారి కొంచెం వెరైటీ ఉండాలని బాగా ప్లాన్ చేసిన, నా ప్లాన్ అయితే కాదు, ఇప్పుడు ఇప్పుడే ప్లాన్ చేసిన అనమాట. ఒక గంట క్రితం ఏం పని చేసేటప్పుడు అదేం ప్లాన్ అనేది బాగా చెప్తాడు.
ఇది ఎప్పటి నుంచో ఉండే ప్లాన్ అసలు, నాకు ఎప్పటి నుంచో ఉన్నది.
నీకా? నాకైతే ఈరోజు చెప్పిండు,
ఈ ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకున్నాం కదా, పెట్టుకుంటున్నాము మధ్యలో అంటే వెరైటీ కోసం ఏదైనా కొత్తగా ట్రై చేద్దామని ఆలోచన ఉండే నాకు, అది చేద్దామని ప్లాన్ చేసిన. అదేంటంటే ఈరోజు చేస్తున్నాం అది. అది మీకు ఇప్పుడు తర్వాత ఇప్పుడు డిస్క్ అనేది చెప్తాము, ఇప్పుడు చెప్తాము.
చెప్తా అనిపిస్తాను
ఇదే వీడియో. ఇప్పుడైతే ఫుడ్ అయితే కాదు, తినేదైతే కాదు, అది గేమ్ అన్నమాట. ఒక గేమ్ పెడుతున్నాం.
చిన్నగా.
ఆ గేమ్ ఏంటంటే, ఏం గేము
నేను ఒక ఐదు వంట వస్తువులు, ఐదు రకాల
అంటే మన మా ఇంట్లో ఉన్న వస్తువులే తీసుకొస్తాము. ఒక ఐదు ఐదు వస్తువులు అని అనుకున్నాము. ఎక్కువ మొత్తం పది అవుతాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా పది వస్తువులు తీసుకున్నాం అనమాట. ఆ పది వస్తువులు అంటే ఒక్కసారి తీసుకోలేదు, నేను ఒక ఐదు వస్తువులు, ఈమె ఒక ఐదు వస్తువులు, ఇద్దరం తీసుకున్నాము. ఆ ఐదు వస్తువులను తీసుకొచ్చి ఇక్కడ పెడతాము. పెట్టి వాసన చూసి అవి పేర్లు ఏందో చెప్పాలన్నమాట.
స్మెల్ చూసి కళ్ళకి గంతలు కడతాం ఫస్ట్
అవి ఏంటి అనేది కళ్ళ గంతలు కట్టుకోవాలి. గంత గంతలు కట్టి తీసుకొస్తుంది. ఈమె దాచిపెట్టుకుంది ఒక దగ్గర, నేను ఒక దగ్గర దాచిపెట్టిన. అవి ఐదు వస్తువులు తీసి వేరు వేరు సపరేట్ సపరేట్గా అవి తీసుకొచ్చి నా ముంగడ పెడుతుంది. నేను వాసన స్మెల్ చూసి అవి ఏంటి అనేది పేరు చెప్పాలి.
చెప్పాలి.
అదేంటంటే ఫాస్ట్గా చెప్పడం ఒకటి, మళ్ళా ఐదు వస్తువులల్లో ఐదు వస్తువులు చెప్పాలి గెలవాలంటే.
డెడ్కి లెవెల్ ఎక్కువ చెప్తే
ఎవరు తొందర చెప్తారో ఎవరు ఎక్కువ చెప్తారో అనమాట. ఒకటి మిస్ అయినా కానీ ఐదు చెప్పారు అనుకో, ఎవరు ఎవరు ఐదు చెప్పినా గెలిచినట్టుగా అంతే. అది ఒకటే కాంపిటీషన్ అనమాట. ఇప్పుడు గేమ్ చిన్నగా ఇప్పుడు నాకు కళ్ళ గంతలు కట్టి తీసుకురావాలి.
నేను చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను
అవి సపరేట్ సపరేట్ దాచి పెట్టుకుని, ఈ మేడ పెట్టుకుందో ఒక దగ్గర పెట్టుకుంది, నేను ఇంకో దగ్గర పెట్టినా. అవి గ్లాసులలో పెట్టి పెట్టుకున్నాము. ఏ గ్లాసులు అంటే ప్లాస్టిక్ గ్లాసులు ఉన్నాయి, ఎందుకంటే దానికి బయటకు కూడా రిఫ్లెక్ట్ అంటే బయటకు కూడా కనబడాలి కదా, అట్లా అని చెప్పి తీసుకున్నాం అనమాట.
కనడానికి మీకు కనబడాలి.
వైట్ గ్లాసులు, ఏంది వాటర్ గ్లాసులు, ప్లాస్టిక్ వాటర్ గ్లాసులు తీసుకున్నాము.
ప్లాస్టిక్ గ్లాసులు వైట్
సీసం గ్లాసులు లేవు అని మనం పది పది కావాలి కదా,
ఫస్ట్ గంతలు కడతాను ఇక.
అవి మంచిగా కడిగి అవి పెట్టుకున్నాము. పోసుకొని నేనైతే పోసిన మంచి నా నేను పోసుకొని పెట్టినా. వాసన అయితే నాకు తెలిసి అవి ఏంటి అంటే ఏం వస్తువులు అంటే అవి ఇంట్లో ఇంట్లో వంటలకు వాడేటి, వంటకు వాడేటి. అదే ప్లాన్ చేసినాము ఈసారి. ఒకవేళ దీన్ని బట్టి ఇప్పుడు ఒకవేళ ఇది సక్సెస్ అంటే ఈజీగా ఉన్నది అనుకోండి, నెక్స్ట్ టైం ఇంకా హార్డ్గా ఏదైనా ట్రై చేద్దామని ఇప్పుడైతే ఇది ట్రై చేస్తున్నాము. ఒక game, different type of game అన్నమాట. అంటే డిఫరెంట్ ఏం లేదు కానీ ఇట్లాంటి గేమ్లు మస్తుగా ఉంటాయి కదా. ఇట్లా అయితే కనబడుతుంది, కిందికి
నేను కడతాను ఇప్పుడు.
కనబడతలేదు. గట్టిగా కడితే కళ్ళు మూస్తాయి. మధ్యలో ఉన్నా నేను, నాకు ఎన్ని కనబడతలేవు, కళ్ళు మూసుకున్నా నాకు ఎన్ని కనబడతలేవు.
ఇవన్నీ ఇవన్నీలే చెప్, నువ్వు చెప్పు అందరితో. ఇవన్నీ ఎన్ని చెప్పు నీవు
ఎన్ని అంటే ఒకటి,
ఇప్పుడు.
రెండు,
ఇప్పుడు
నాలుగు,
ఇప్పుడు
మూడు. నా నేను కళ్ళు మూసుకున్నా ఆల్రెడీ, నాకు మొత్తం ఇంత గట్టి గట్టి నా కళ్ళు మూస్తే తర్వాత. కానీ ఇక్కడ స్టూల్ వేసుకుంటాము, స్మెల్ చూసి గుర్తుపట్టాలి. ఇది నేను ఆలోచించిందే, ఎట్లుంటుందో చూడాలి. మీకు నచ్చుతుందా లేదా కూడా చెప్పుర్రి మాకు. ఇట్లాంటి గేమ్స్ పెట్టుకుందామంటే చెప్పండి.
ఇవన్నీ బావా
రెండు. నాకు ఏం కనబడతలేదు, కళ్ళు మూసుకున్నాను నీకు మొత్తం ఇంత గట్టిగా ఇంత గట్టి గట్టిగా సెంటర్లో ఉన్నానా నేను?
ఉండాలి మరి సెంటర్లోనా?
ఇది ఇది కొత్తగా ఉన్నది, బాగున్నది. నాకైతే నచ్చింది ఈ గేమ్, కానీ మీకు ఎట్లా వస్తుందో తెలియదు, కానీ మాకైతే నాకైతే నచ్చింది. తెచ్చినావా?
నేను తేలే, ఇంకా తేవాలి,
లేదా మరి తీసుకురా పో.
తెస్తా.
ప్లాస్టిక్ గ్లాసులు వేసినాము, ఆ గ్లాసులు మంచిగా కడిగి తుడిచి అందులో పోసిన నేను. మళ్ళీ వంటలాగా వాడుకోవాలి కదా, ఖరాబ్ కాకుండా. అన్నీ వంటలకు వేసుకునేటియే. అట్లా అని చెప్పి పేర్లు తెలియదు కదా అన్నిటి వాసన బట్టి. అందులో కూడా కొన్ని వాసన వస్తాయి, కొన్ని వాసన రావు.
అబ్బో నానయ్య అని పప్పిస్తా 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 పప్ పప్పిస్తా.
అని గ్లాస్ కావాలన్నా
నువ్వేం చేతులు ముందులే కనుక కనుకో ఇప్పుడే.
నేనేమన్నా తెచ్చినావా?
సరే నువ్వు తెచ్చినా తెచ్చినా ఏమో ఇప్పుడే.
అయింది అసలు తెచ్చినావా? మరి తెలియదట. ఇది అసలు నిజానికి టేబుల్ మీద పెడదాం అనుకున్నాను, కానీ టేబుల్ లేదు ఇంట్లో.
ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా?
నాకు ఎలాగని కనబడతలేదు. నాకు కనబడతలేదు.
సెట్ చేసుకుంటున్నావా? కనబడటం ఏం కనబడదు.
నువ్వే చెయ్యి, నువ్వు చెయ్యి. నేను కళ్ళు మూసుకున్నా ఏం లేదు దీంట్లో. ఓ ఓదో ఓడిపోతా, లేదు నీ చేతిలో ఓడిపోతా అంతే.
అబ్బో నో చేతులు ఏం ఓడిపోవు.
కానీ ఓడిపోవాలని లేదు, కానీ కాంపిటీషన్ కాంపిటీషన్ అంటే గేమ్ గేమే. నాకు ఇట్లాంటి గేమ్లు ఆడాలని నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్. బయట జనరల్గా ఇట్లా ఫేర్వెల్ పార్టీకి, ఫ్రెషర్స్ పార్టీకి అట్లా చేస్తారు కదా. నేను కాలేజీలో చేసినప్పుడు పిల్లలు చేద్దరు అట్లా, అంటే ఇట్లాంటివి చేయలేదు, కానీ ఇది మేము ఆలోచిస్తాం.
వేరే చల్ ఫస్ట్ నేను ఇస్తా నేనే ఇస్తా.
కానీ ఆడ కొన్ని చేస్తాం. ఇప్పుడు నువ్వు ఇచ్చుడు కాదు, నేను తీసుకుంటా. ఆడ పెట్టు. ఐదు పెట్టినావా?
ఫస్ట్ పెట్టిన అది చివరిన
నేను కింద పెట్టుకుంటా వాసన చూసి చెప్పి. అయ్యండి ఏందా ఇది? జీలకర్ర ఒక్కటి. ఇంట్లో రూల్ ఏంటంటే ఒక వాసన వాసన చూసి ఒకటేసారి చెప్పాలి, రెండోసారి ఇంకా డిస్కషన్ ఉండదు. అట్లయితే గెలిచినట్టు. కరెక్ట్.
నేను లాస్ట్ చెప్తా రైటా తప్ప అనేది.
ధనియాలు
ఇది ఒక్కటి
ఇవి ధనియా సరే కాదు కాదు, ఓమా ఓమా నేను చెప్పలే పుల్లు పేరు.
ఒకటిసారి మళ్ళీ మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది, మంచివాడు మంచివాడు.
అవి ఇవి మిరియాలు,
అయితే ఇంతకుముందు అయితే ఫోన్ వచ్చింది, మేము ఫ్లైట్ మోడ్ పెట్టి ఉండే మర్చిపోయినాము. మిరియాలని చెప్పిండు, నేను పెడుతున్నా. అప్పుడు ఎగ్జాక్ట్లీ అయిపోయింది, నేను చూసుకోవాలి. ఇప్పుడు తర్వాత మళ్ళీ రికార్డ్ ఆన్ చేసినాక ఇంకొకటి ఉంది బాబా. నేను చెప్తుండు అన్నీ చెప్పిండు, కానీ నేను రైట్ రాంగ్ అని ఇప్పుడు చెప్తా.
ఆవాలు ఆవాలు
వచ్చింది
కాదు, సౌండ్
అమ్మ సౌండ్ వాసన చెప్పరు, సౌండ్ చెప్తారు ఎవరన్నా.
సౌండ్ వచ్చింది. ఇది ఒకటైతే సౌండ్ వాసన వస్తలేదు, అసలే వస్తలేదు వాసన. ఇది తీయన్న బండలు
వాసన వస్తలేదట. తీయాలి. నువ్వేమని చెప్పినట్టే ఆగు. సోమ్ అదేంటిది జీలకర్ర, మిరాలు, ఓమ, ధనియాలు, ఇవేమో సౌండ్ చెప్పిండు.
ఎన్ని కరెక్ట్ చెప్పినా
ఇప్పుడు కరెక్ట్ కాదు చూద్దాం. తీ
నేను? చెప్పిన కరెక్ట్, ఎన్ని కరెక్ట్ చెప్పినా అసలు? ఏమేమి చెప్పినా నేను?
అన్ని కరెక్ట్ చెప్పినా. ఎగ్గిదేమో ఏంటి జీలకర్ర అన్నాడు, ఇదిగో అదేంటి సోంపు, సోంపు
సోంప అది
సోంపు సోంపు ఇగో సోంపు తప్పు.
తప్ప ఇప్పుడు అది
ఇది ఫస్ట్ తప్పు చెప్పిన, ఫస్ట్ నువ్వు జీలకర్ర అని చెప్పిన.
ఇది ఒకటి పోయిందా? ఓకే
ఇవి కరెక్ట్. ఫోన్ వస్తుంది మాట్లాడు.
మాట్లాడు, ఎందుకంటే హుషారు ఎక్కువనే హుషారు ఉంటుంది వంటల కాడ కదా. మళ్ళీ ఇప్పుడు ఎన్ని మూడు మూడు చెప్పినా నేను కరెక్ట్గా?
అబ్బో అట్లా అనుకోద్దు. నాలుగు చెప్పిండు అయితే మూడేమో వాసన చూసి చెప్పిండు, ఒకటేమో ఇట్లా సౌండ్ చూసి చెప్పిండు.
సరే నాలుగు, సరే ఓకే.
నాలుగు చెప్పిండు మొత్తం జరిగే అబ్బా మరి మరి బావ అయితే మంచి చెప్పిండు.
అబ్బా కట్టాలి.
మీకు కట్టేసి జరా. అబ్బాయి ఏం కనిపిస్తలేదు, నల్లగా కళ్ళు. అబ్బా చీకటి ఉందా అబ్బా.
నేను పెట్టిన జరని జరని పెట్టినా, కొన్ని కొన్ని పెట్టినా నేను కూడా.
నేను ఫస్ట్ కెమెరా చూపించా.
అసలు నిజానికి చెప్పాలంటే చిన్న చిన్న కప్పులలో పెట్టుకుందాం అనుకున్నాం, కానీ కప్పులు అంటే వాసన గాలికి వాసన కొట్టుకపోతుంది, వాసన ముక్కుకు తలగదని చెప్పి ఇంత పొడుగు గ్లాసులో పెట్టినా. పొడుగు గ్లాసులో అయితే వాసన పీల్చుకోగా ఇళ్ళకి చిట్టే వస్తుంది కదా, అట్లనే పెట్టినా.
ఇంకోటి నేను ఫస్ట్ తెచ్చినాక ఏంటంటే ఒక్కొక్కటి కెమెరాకి చూపించిన, అది ఏమేమి వస్తువు అని నేనైతే చూపించిన అట్లా.
నేను కూడా చూపిస్తాను మరి. ఇక
ఒక్కొక్కటి కెమెరాకి చూపించు చెప్పాలి, కానీ నేను చూపించిన కూడా కొంచెం
ఇక ఏంటి ఇట్లయితే
నేనేం చెప్పాలి, మెల్ల కెమెరా చూపించి నీకు పెట్టినా.
నేను కూడా
ఏం తెచ్చినావేం నువ్వు పెట్టినావిడా?
పెట్టలే జరా. ఓకే
ఏం స్మెల్ ఒక్కటి కూడా అసలు.
ఊరికే వస్తాయా?
ఓకే ఓకే, ఒక్కొక్కటి నీకు ముంగడ పెడతా, తీసుకుంటా చూడు.
లైన్గా పెట్టు, లేకపోతే ఏం పర్లేదు.
లైన్గా
నేను లైన్గా పెట్టిన ఫస్ట్, నువ్వు లైన్గా పెట్టు.
సరే పడనీయకు మరి, ఒకటి అందుకంగానే ఒకటి తీసుకోవాలి. ఓకే స్టార్ట్.
మళ్ళీ నేను ఇట్లా పెట్టినాక ఏంటంటే ఇటు చివరన రాంగ్ చెప్పినాము, ఇటు చివర పెట్టినా, రైట్ చెప్పినాము, ఇటు చివర పెట్టినా.
సరే ఓకే, ఇప్పుడు కూడా అంతే.
పెట్టినా కరెక్టేనా?
తీసుకో ఒకటి, ఇంకేంది వాసన చూడు,
అబ్బా కొంచెం కూడా వాసన వస్తుంది, ఏంటేమో
తీసుకో. ఏమో
వస్తలే వస్తలే. బాగున్నా, ఫస్ట్ ఫస్ట్ రాంగ్ అవుతుంది.
ఫస్ట్ ఫస్ట్ పోతుంది వాసన వస్తాయి అవి మంచిగా. అయిను సౌండ్ నేను
అబ్బా ఊపితే ఘాటు వచ్చింది. ఏంటిది మిరపిత్తులు ముక్కలకు వచ్చేది ఘాటు. అబ్బా
ఊపితే వచ్చిందా?
ఊపితే ఘాటు.
ఓకే ఓకే
బో ఇది కారం మిత్రులు మళ్ళా సరే.
సరే సరే, మరి ఇంకోటి చూడు ఇక.
అబ్బా ఆహా ఇలాచీలు కరెక్టేనా?
ఓకే
నేను చాయ్ దంచేసాను, అందుకే నాకు స్పీడ్గా తెలిసింది అవి. నేను చాయ్ ఎక్కువ తాగుతా, ఇలాచీ చాయ్.
ఓకే, ఇంకోటి తీసుకో.
కరెక్టేనా ఇది?
కరెక్టేనా అంటే ఇప్పుడు చెప్తామా?
అబ్బా ఇవి వస్తుంది వాసన.
ముక్కులో పోవాలా?
అబ్బా అది మిరప మిరపకాయ పోయింది. ఇలా తీయ తీయ వస్తుంది వాసన ఇది.
చెప్పు.
తీయ తీయ కొంచెం ఘాటు ఘాటు.
దీంట్లో టైం లిమిట్ దాటిపోయింది ఎప్పుడో, కాకపోతే ఇది కరెక్ట్ చెప్పాలన్నట్టు. నాకు తెలిసి నేనే గెలుస్తా అనుకుంటున్నాను.
అబ్బా
ఊపు ఊపు,
తీయ తీయ ఘాటు ఘాటు వస్తుంది ఇది.
చెప్పు చెప్పను మరి ఇంత చెప్పా?
అది చెక్కనా?
అయ్యో అయ్యో చూడు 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 చూడు,
చెక్కనా? చెక్కనా?
చెక్కనా అంటే చెప్పు అది.
చెక్క అనుకుంటున్నా.
సరే ఓకే, నెక్స్ట్ మావాడు కూడా వచ్చింది ఇక.
అబ్బా బిర్యానీ పువ్వు ఇది ఖచ్చితంగా.
ఓకే అయితే ఏ పడతాయి, పడు, తోలుకోవద్దు తోలుకోవద్దు.
ఆహా ఫ్లేవర్ ఉంది బిర్యానీలు వేసేటప్పుడు చూస్తా. కరెక్ట్నా?
కరెక్ట్ అంటే అట్లా అడగొద్దు కదా, చెప్పాలి, సప్పుడు కూకోవాలి.
సరే బిర్యానీ పువ్వు అది స్మెల్ తెలుస్తలేదు.
ఊపు, నేను ఊపినా కాబట్టి చెప్తున్నా ఇక అంతే, ఎందుకంటే నేను మిస్టేక్ చేసిన సరే ఇక అయితే అని చెప్పి
అబ్బా
ఎంతలో గుంజుకుంటా
స్మెల్ వస్తుంది అలా కొంచెం కొంచెం. జీలకర్ర జీలకర్ర
చెప్పాలి ఒకసారి చెప్పి ఒప్పుకోవాలి.
జీలకర్ర అనుకుంటున్నా. అయిపోయినాయా?
మూడు
అయిపోయినా ఇంకున్నాయి చెప్పిన.
అయిపోయింది. ఎన్ని చెప్పినా? ఐదు చెప్పినావు ఇక తీసే ఇప్పుడు ఇక ఇప్పుడు నేను చెప్తే నేను పెట్టుకున్నా సపరేట్ సపరేట్ పెట్టినా.
ఏమని చెప్పినా అంటే
రెండు మూడు, ఈ మూడు కరెక్ట్ చెప్పింది, రెండు మిస్ రాంగ్ చెప్పింది.
నేను ఇలాచి చెప్పినా.
ఇలాచి దీన్ని చెప్పినావు, దీన్ని ఇలాచి అన్నావు, దీన్ని అనలే, దీన్ని అన్నావు. నిజంగా చూసుకుంటుంది వీడియో, కాకపోతే మీరు కూడా చూడండి. నేను చెప్పిన అప్పుడే ఇది ఇలాచి కాదు ఇలాచి అని చెప్పింది. లవంగాలు ఇవి మంచిగా వస్తున్నాయి వాసన లవంగాలు.
నేనేమని చెప్పినా?
ఇది వస్తలేదు. దీన్ని ఏమో చెప్పినావు, తీయ తీయగా వస్తుంది ఏదో అన్నావు దీని పేరు, సరే అట్లా ఇంటే తెలుస్తుంది. కానీ ఇవి అయితే రాంగ్ చెప్పింది. ఈ మిరపకాయలు ఫస్ట్ చూసి వాసన మా ఘాటు వచ్చిందని చెప్పింది. ఈ జీలకర్ర లాస్ట్ చెప్పింది అర్ధగంట ఆలోచించి.
అయితే లవంగాలు, నేను లవంగాలు కూడా నేను లవంగాలు ఇలాచీలు అని చెప్పినా కన్ఫ్యూజన్ చెప్పినా.
ఈ పువ్వు చెప్పింది. దీన్ని ఇలాచీలు అన్నావు, దీన్ని ఏమో అన్నావు, దీన్ని గుర్తులేదు నాకు.
అయితే లవంగాలు అన్నానా?
దీని లవంగాలు ఏది చెప్పలే నువ్వు, లవంగాలు పేరే చెప్పలే.
చెప్పలే, చెప్పినా లవంగ చెప్పలేదా?
దీన్ని ఏమో అన్నావు,
ఏమన్నాను నేను?
చెక్కన ఏదో అన్నావు.
చెక్క, దాల్చిన చెక్క అన్నా, రైట్. దీన్ని దాల్చిన చెక్క అన్నా, దీన్ని ఏమో
అయితే నాలుగు నేను కరెక్ట్ చెప్పినా, మూడే చెప్పిన నేను కరెక్ట్. నేను ఆల్రెడీ అది చూపించిన, నేను కరెక్ట్ చెప్పినప్పుడు చెప్పిన,
చెక్క అన్నా. వీళ్ళు ఒకటి ఇలాచి ఉంది, అందుకే ఇలాచి ఫ్లేవర్ వచ్చిందేమో.
అంత సీన్ లేదు. మీకు ఇంత మంచిగా వస్తుంది వాసన.
నాకైతే ఇలాచి వాసన వస్తుంది, చాయ్లా లేస్తా.
నేను నేను చెప్పిన, నేను అనుకున్నా కదా ఫస్ట్, నేను అసలు నాకు తెలియదు. ఇప్పుడు కళ్ళకి గంతలు కట్టాక వాసన చూస్తే వాసనలు ఖచ్చితంగా మిస్టేక్ అవుతాయి మనం అనుకుంటాం, కానీ వాసనలు చూస్తే కొన్ని ఎంత తెలిసినా కష్టం అవుతుంది.
అంటే ఇప్పుడు నేను చెప్పింది మూడే కరెక్టా?
మూడే కరెక్ట్,
ఇది కూడా ఊపినాక ముక్కు కాడికి ముక్కులోకి వచ్చింది తెలుసు.
ఘాటు వచ్చింది.
అబ్బా ఘాటు ఏమన్నా వచ్చిందా
రైట్, నేనే గెలిచిన ఇప్పుడు. ఇవాళ కొత్త గేమ్ ఫస్ట్ నేను గెలిచిన. టేబుల్ తెచ్చుకున్నాను తింటే
అసలు? నేను గెలవాలి, ఎందుకంటే నేను వంటలు వేసాను కాబట్టి నేను గెలవాలి.
వంటలు చేసేదానికి గెలవాల్సిందే.
నాకైతే ఇది లాంగ్ ఇలా వాసన వచ్చింది. నాకు ఇప్పుడు
సరే ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ గేమ్కు సంబంధించి ఒక హండ్రెడ్ రూపీస్ వంద రూపాయలు నెక్స్ట్ గేమ్లో, నెక్స్ట్ గేమ్ కానీ ఛాలెంజ్ కానీ.
నేను ఇవ్వాలి.
ఓకే, మీరు అనిపిస్తే మీరు చెప్పండి, అది గేమ్ పెట్టుకుంటే బెటరా ఛాలెంజా? గేమ్ అంటే గేమ్ ప్లాన్ చేస్తా, ఛాలెంజ్ అంటే ఛాలెంజ్, ఎట్లయినా ఛాలెంజ్ ఉంటుంది, ఏదైనా చేస్తాం.
ఫుడ్ ఫుడ్
ఫుడ్ ఫుడ్కి సంబంధించి చేస్తాము, అదైతే పక్కా. ఇదన్నా అదన్నా ఇంకో గేమ్, కొత్త గేమ్ ట్రై చేస్తాము.
అయితే ఇలాచీలు లవంగాలు ఒక వేస్తాను నేను. అట్లా అవుతున్నా కాదు, ఫ్లేవర్ వచ్చిందేమో. నా ముక్కుకైతే ఇలాచి ఫ్లేవర్ తగిలింది.
అర్థం కాదు కదా కొన్ని మిస్టేక్ అయితే. ఇదే ఇదే వీడియో, ఇది పెట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఇదైతే సేమ్ సేమ్. నేను ఎందుకని చెప్పన్నా, నేను వంట చేసేదాన్ని నేను ఓడిపోవడం అంటే.
అరే ఏమైనా వచ్చిందా?
మమ్మీ హాయ్ చెప్ప, హా గట్టి హాయ్ చెప్ప, గట్టి గట్టి కెమెరా ఈయన వాళ్ళే గిట్టు వాడు చూడు మన, వాడు చూడు మన.
కొంచెం ఈరోజు అయితే కొంచెం చేసేసినాం. చూడు చూడు చూడు, చూసి చెప్పు చూసి చెప్పు.
అగో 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 గిటి గిట కూర్చో.
వంటలు చేస్తున్నా కాబట్టి గెలుస్తాను అనుకున్నా నేను కూడా.
నేను గెలుస్తాను నిజంగా చెప్తున్నా, నేను ఖచ్చితంగా నేనే గెలుస్తాను అనుకున్నా, నిజంగా చెప్తున్నా.
సరే ఓకే అండి, ఓకే అండి, ఇక
ఓకే అండి బాయ్. మా వాడు వీడియో ఏం నన్ను.
ఇక్కడ ఓకే, నెక్స్ట్ టైం మీరు ఏది కావాలంటే అది చెప్పండి, మేము ట్రై చేస్తాం. ఇక వద్దు వద్దు,
బాయ్ రుచి.
బాయ్.